24/1/25 శుక్రవారం, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు మేము కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. ప్రతిరోజు అర్లీ మార్నింగ్ 2:30, 3 ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. టమేటాలు
కేజీ 20, దడమ 60.
కేజీ 20, దడమ 60. రేట్లు పెరిగినాయి టమేటాలు, ఇంకా పెరుగుతాయంట. కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బెండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. చోలేకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చిక్కుడుకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఉర్లగడ్డలు కేజీ 40, అర్ధ కేజీ 20, 3 కేజీలు వచ్చి 110 రూపాయలు. ఎర్రగడ్డలు రేట్లు పెరిగినాయి, ఇంకా పెరుగుతాయంట ఎర్రగడ్డలు, తస్మాత్ జాగ్రత్త. ఎర్రగడ్డలు కేజీ 40, 3 కేజీలు 100 రూపాయలు ఒక రకం. ఇంకొక రకం కేజీ 40, 3 కేజీలు 120 ఇంకో రకం. మిరపకాయలు, నల్ల మిరపకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. తెల్ల మిరపకాయలు కేజీ 25 రూపాయలు, 2 కేజీలు 50 రూపాయలు. ఇవి కూడా బాగున్నాయి, బాగా కారం బాగున్నాయి, ఏం ఇబ్బంది ఏం లేదు. వంకాయలు ఏం రేట్ ఫిరోజ్?
20 రూపాయలు, 30, ఆ పక్క 20.
ఈ ముందరుండే వంకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. వెనకలు ఉండేటివి ఎట్లా?
కేజీ 20.
కేజీ 20, అర్ధ కేజీ 10 వెనకలు ఉండేటివి.
బీట్రూట్ కేజీ 30.
బీట్రూట్ కేజీ 30, అర్ధ కేజీ 15.
క్యారెట్ 30.
క్యారెట్ కేజీ 30, అర్ధ కేజీ 15.
నూలుకోలు కేజీ 20.
అదేంది క్యాప్సికమ్?
కేజీ 50.
క్యాప్సికమ్ కేజీ 50, అర్ధ కేజీ 25. బీనీస్
కేజీ 40.
బీనీస్ కేజీ 40, అర్ధ కేజీ 20 బీనీస్.
ముల్లంగి 20 రూపాయలు కేజీ.
ముల్లంగి కేజీ 20, అర్ధ కేజీ 10 ముల్లంగి. 24/1/25 శుక్రవారం, శుభ శుక్రవారం. మహాలక్ష్మీదేవి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండవాలని కోరుకుంటూ, వారిలో మేమందరము ఉండవాలని కోరుకుంటూ, ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడను. ప్రతిరోజు మేము కాయగూరల ధరలు అప్డేట్ చేస్తాము. అలాగే మీ శ్రేయోభిలాషులకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి దయచేసి. వారికి కూడా డైలీ కాయగూరల ధరలు తెలుస్తాయి. Okay, wish you all the best. God bless you for all.